ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan. Forty nine అంటే సంతానం, ఫోర్టీ నైన్ అంటే సంతోషం.
స్మార్ట్ మీటర్లు రెడీ, ఇక నో కరెంటు బిల్. న్యూ ఇన్నోవేషన్తో క్వాలిటీ విద్యుత్ అందించే విధంగా కేంద్ర ప్రభుత్వం మార్పులు చేర్పులు చేయబోతోంది. ఈ క్రమంలోనే త్వరలో ప్రతి ఇంటికి స్మార్ట్ మీటర్లు బిగించనున్నారు. ఇప్పుడు ఫోన్లు, టీవీలకు D T H, Jio, Airtel, B S N L, internet broadband కనెక్షన్కు recharge చేసుకుని ఎలా వాడుతున్నామో అదేవిధంగా విద్యుత్ అవసరాలకు కూడా స్మార్ట్ మీటర్ల ఏర్పాటుతో ప్రీపెయిడ్, పోస్ట్ పెయిడ్ రీఛార్జ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎవరెవరి అవసరాల నిమిత్తం వారు రీఛార్జ్ చేసుకోవచ్చు. ఈ వెసులుబాటుతో ప్రతి ఒక్కరూ విద్యుత్ పొదుపు చేస్తారని భావిస్తున్నారు. ఏ పరికరం ఎక్కువగా వాడితే ఎంత కరెంటు ఖర్చు అవుతుందో వినియోగదారుడికి అవగాహన వస్తుంది. దీంతో ఏ వస్తువును ఎక్కువగా వాడాలి, ఏ పరికరం తక్కువగా వాడాలి అనే అవగాహన వస్తుంది. విద్యుత్ వాడితేనే డబ్బు ఖర్చు అవుతుంది. ఉదాహరణకు ఒక వారం లేదా పది రోజులు ఇళ్లకు తాళం వేసి ఏదైనా టూర్ వెళ్లారనుకుందాం. అప్పుడు వాడకం ఉండదు. దీంతో కరెంటు ఖర్చు మిగులుతుంది. ఇప్పుడు smart meter రీఛార్జ్ డబ్బులు అయిపోతే ఫోన్లు ఎలా పనిచేయవో కరెంటు కూడా సేమ్ టు సేమ్. మీరు వాడుతున్న కరెంటు యూనిట్లు అయితే వాడినా వాడకపోయినా తప్పనిసరిగా బిల్లు కట్టాల్సి ఉంటుంది. కానీ స్మార్ట్ మీటర్లు వచ్చిన తర్వాత అలా ఉండదు. అంతేకాకుండా మీ ఊరిలో కరెంట్ ఎప్పుడు కట్ అయింది, ఎప్పుడు వచ్చింది, ఎంతసేపు పోయింది, ఎలాంటి అప్డేట్ అన్ని విషయాలు అయినా సరే మొబైల్, కంప్యూటర్లో ట్రాక్ చేస్తే తెలిసిపోతుంది. వినియోగదారులు కరెంటు లేదని కంప్లైంట్ చేయనవసరం లేదు. అలాంటప్పుడు తగు విధంగా చర్యలు తీసుకుంటారు. ఇకపై డీసీ లిస్ట్ ఉండదు. నెల నెల లైన్మెన్లు వచ్చి మీరు కరెంటు బిల్లు కట్టలేదని, కట్టకపోతే కనెక్షన్ తీసివేస్తామని పంచాయతీ అస్సలు ఉండదు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎనభై ఎనిమిది వేల ఐదు వందల ఇరవై ఐదు ప్రభుత్వ కార్యాలయాల కనెక్షన్లు ఉన్నాయి. రెండు నెలల్లో అన్నిటికీ స్మార్ట్ మీటర్లు ఏర్పాటు చేయనున్నారు. హిందూపురంలో పైలట్ ప్రాజెక్టుగా ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల, ఏపీ ఫైబర్ నెట్ వారికి smart meter కనెక్షన్ బాధ్యత అందించారు. స్మార్ట్ మీటర్ల విధానంతో ఏ సమయంలో విద్యుత్ ఎక్కువగా వాడుతున్నారో అర్థం చేసుకుని ప్రజలు నేర్చుకుంటారు. విద్యుత్ పొదుపు అలవాటుగా మారుతుంది.